హలో హాయ్ నమస్తే మీకు రాజీవ్ యువ వికాసం స్కీము ఇరవై ఆరు ఇరవై ఏడో తారీఖులలో ఇంటర్వ్యూ ఉంటుందని పేపర్ స్టేట్మెంట్లో చూసుకున్నాం. మన భూపాలపల్లి జిల్లాలో అయితే ఇంకా స్టార్ట్ కాలేదు, అదర్ డిస్టిక్లో స్టార్ట్ కావచ్చు. ఏంటంటే నాకు తెలిసిన సమాచారం ప్రకారం అయితే అక్కడ నియోజకవర్గాల్లో ఉన్న ఎమ్మెల్యేలకు అక్కడ రాజీవ్ యువ వికాసం స్కీమ్కి సంబంధించిన లిస్టు పోతుందట. అక్కడ ఎవరైతే తన పార్టీకి సంబంధించిన కార్యకర్తలు కానీ అక్కడ నాయకులు కానీ లీడర్లు అయితే ఎవరైతే ఉంటారో వాళ్ళకు మాత్రమే, వాళ్ళకు సంబంధించిన వాళ్ళకు మాత్రమే ఈ రాజీవ్ యువ వికాసం స్కీము పెట్టుకుంటారు అనే సమాచారం వచ్చింది. బీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా ఇదే తప్పు చేసింది. దళిత బంధు ఒక్కరికే పది లక్షలు వాళ్ళ వాళ్ళకు సంబంధించిన వాళ్ళు, ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళకే బీఆర్ఎస్ దళిత బంధు ఇచ్చుకోవడం జరిగింది. పది లక్షలు ఇస్తే మిగతా వాడు ఎటు పోవాలి? ఇంటికి ఒక యాభై వేలు యాభై వేలు అట్లా ఇస్తే ప్రతి ఒక్కడు అభివృద్ధి చెందు. దళిత బంధు అట్లా చేయడం వల్ల చాలా బీఆర్ఎస్ మీద దెబ్బ పడ్డది. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం చేయకుండా అర్హులైన వాళ్ళందరికీ ఈ రాజీవ్ యువ వికాసం అందే విధంగా చూసి ఆ నిరుద్యోగులను ఆదుకోవాలి, పార్టీ సంబంధించిన కాకుండా అందరినీ నిరుద్యోగులను అందరినీ ఆదుకోవాలని తెలియజేసుకుంటూ ప్రజల పక్షాన మాట్లాడుతూ మీ వెంకి నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కొట్టండి. Thank you.